అందరికీ నమస్కారం. Welcome back to our channel Telugu Samajam. Telangana పింఛన్దారులకు గొప్ప శుభవార్తను మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలంగాణ పింఛన్దారులకు గొప్ప శుభవార్తను అయితే తెలియజేశారు. మరి ఈ నెల నుంచి ఆసరా చేయూత పింఛన్ అయితే ప్రారంభించే గ్రీన్ సిగ్నల్ ఇవ్వగా రాష్ట్ర వ్యాప్తంగా నిధులను కూడా విడుదల చేయబోతున్నారు. దీనికోసం రాష్ట్ర వ్యాప్తంగా ఒక కమిటీని విధించి ఒక సర్వే ప్రకారం ఈ యొక్క ఆసరా చేయూత పింఛన్ని వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులకు 4,000, అలాగే వికలాంగులకు 6,000 ఇవ్వబోతున్నారు అన్నమాట. అయితే రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్దారులు మరియు మహిళలకు 2,500 ఇవ్వాల్సి ఉండగా ఈ యొక్క రెండు సంక్షేమ పథకాలను మరి సర్పంచ్ ఎన్నికల కంటే ముందే ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుంది. మరి ఇప్పటికే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర అవుతుండగా ఈ యొక్క రెండు సంక్షేమ పథకాలకు ఎలాంటి మార్పులు ఎలాంటివి చేయకుండా ఇంతవరకు ఏ ఇచ్చిన పథకాలు అంటే ఏవి సరిగ్గా పూర్తి చేయకపోవడంతో ఈ యొక్క తెలంగాణ ప్రజలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంపై చాలా విమర్శలతో మరియు చాలా అసంతృప్తితో ఉండడం, దీనిని కాంగ్రెస్ ప్రభుత్వం శుద్ధిలో పెట్టుకొని ఈ యొక్క ఆసరా చేయూత పింఛన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు అందే విధంగా, చేరుకునే విధంగా మరియు మహిళలకు 2,500 కూడా తొందరగా అందించే ఉద్దేశంతో ఈ యొక్క రెండు సంక్షేమ పథకాలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతున్నారు. మరి మహిళలకు 2,500 ఎప్పుడు ఇవ్వబోతున్నారు అన్న దానిపై నెక్స్ట్ వీడియోలో చెప్పబోతున్నా. ఈ వీడియోలో ఆసరా చేయూత పింఛన్ గురించి లేటెస్ట్ అప్డేట్ న్యూస్ మరియు ఆర్టికల్ అయితే విడుదల చేశారనమాట. దాని గురించి చెప్పబోయే ముందు మన ఛానల్ని ఇప్పుడు కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో ముందుగా మీరు చూసేయచ్చు. అదేవిధంగా ఈ వీడియోని మీ మిత్రులకు లేదా బంధుమిత్రులకు ఎవరికైనా షేర్ చేయండి, వాట్సాప్ లేదా ఫేస్బుక్ ద్వారా, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు అన్నమాట. ఈరోజు రిలీజ్ అయిన లేటెస్ట్ చేయూత పెన్షన్ ఆర్టికల్ చూసుకున్నట్లయితే పెన్షన్దారులకు గుడ్ న్యూస్, ఇక మీదట ఆ పని చేయాల్సిన అవసరం లేదు. ఏం పని అంటే తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్ తీసుకునే వారికి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఇక మీదట బయోమెట్రిక్ విధానం ద్వారా పెన్షన్ చెల్లించే విధానాన్ని స్వస్తి పలికి ఫేషియల్ రికగ్నైజేషన్ విధానంలో చేయూత పెన్షన్ పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది.
అయితే ఈ యొక్క ఆసరా చేయూత పింఛన్ని రాష్ట్ర ప్రభుత్వం బయోమెట్రిక్ విధానాన్ని తొలగించి ఫేషియల్ రికగ్నైజేషన్ అంటే ముఖ గుర్తింపు ద్వారా ఈ యొక్క ఆసరా చేయూత పింఛన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి త్వరగా అందించే ఉద్దేశంతో, మరి బయోమెట్రిక్ ద్వారా చాలామంది పింఛన్దారులు, ముసలి వాళ్ళు, 70-80+ ఉన్న వాళ్ళకి పింఛన్ అనేది బయోమెట్రిక్ వెంటనే పడకపోవటం వల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే వాళ్ళు ఫేస్ చేస్తున్నారు అనమాట. దానివల్ల ఈ యొక్క ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ తీసుకొని ఏమంటున్నారు, తెలంగాణ రాష్ట్రంలో పింఛన్ తీసుకునే వారికి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఇక మీదట బయోమెట్రిక్ విధానం ద్వారా పింఛన్ చెల్లించే విధానాన్ని స్వస్తి పలికి ఫేషియల్ రికగ్నైజేషన్ విధానంలో చేయూత పెన్షన్ పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నెల 29 నుంచి ఈ విధానాన్ని అమలు చేస్తున్నారు. అంటే ఈ నెల అమలు చేశారు ఆల్రెడీ. అయితే రాష్ట్రంలో సుమారు 44 లక్షల మంది పింఛన్దారులు ఉన్నారు. ఈ 44 లక్షల మందిలో వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు, దివ్యాంగులు, బీడీ కార్మికులు, చేనేత, గీత, మలేరియా, HIV, dialysis తదితర బాధితులు ఉన్నారు. అయితే వీరిలో చాలామంది ముఖ్యంగా వృద్ధులు వేల రేఖలు అదృశ్యమవుతున్నాయి. అంటే చాలామంది ముసలి వాళ్ళు అవుతుంటారు కాబట్టి వాళ్ళ వయసు పెద్ద 70-80 అయ్యి ఉంటుంది. వాళ్ళకి ఇక చేతి యొక్క బయోమెట్రిక్లో వేలు రేఖలు కనపడకపోవటం వల్ల బయోమెట్రిక్ అనేది త్వరగా అవ్వకపోవడం, అదేవిధంగా వాళ్ళకి పింఛన్ అనేవి లేట్ లేట్గా చేయటం వల్ల ఈ యొక్క ప్రభుత్వం అనేది గుడ్ న్యూస్ బయోమెట్రిక్ ద్వారా ఫేషియల్ రికగ్నైజేషన్ అనేది తీసుకొచ్చింది. దీనివల్ల రాష్ట్ర ప్రజలందరికీ చాలా త్వరగా పింఛన్ అయితే అందించే ఉద్దేశంతో తీసుకొచ్చారనమాట. అయితే ఈ యొక్క ఆసరా చేయూత పింఛన్ మరి ఈ నెల మొదటి వారాన్నే అమలు చేయబోతున్నారు. దీనికోసం లిస్ట్ ఎలా చూసుకోవాలనే దానిపై నెక్స్ట్ వీడియోలో కూడా చెప్పబోతున్నా. అందుకని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకోండి. Thank you for watching. Thank you.